Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి కొత్త రేషన్ కార్డు కోసం మనకి ఏ డాక్యుమెంట్స్ అవసరం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్తగా రేషన్ కార్డు కోసం త్వరలో వెబ్సైట్ అనేది లాగిన్ ఆప్షన్ వస్తుంది, ఎడిట్ ఆప్షన్ వస్తున్నాయి. సో ఏ పత్రాలు కావాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ చేసుకోవడానికి ఈ పత్రాలు అనేది తప్పనిసరి. ఎందుకంటే ఏదైనా ఒక స్కీమ్లో మనం అర్హులుగా కావాలంటే కొన్ని రకాల అప్లికేషన్తో పాటు వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఆ డాక్యుమెంట్ ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈరోజు రేషన్ కార్డు చాలా ముఖ్యమైన పత్రం. ఎందుకంటే పేద ప్రజలకి ఆ రేషన్ కార్డు ద్వారానే ఎన్నో రకమైన సౌకర్యాలు పొందుతూ ఉంటారు. ముఖ్యంగా బిలో పావర్టీ లైన్ వారికి అంత్యోదయ కార్డులు అమలు చేశామన్నారు. ఎవరైతే దారిద్ర్యకు దిగున్నారో వాళ్ళకి ration card, white ration card అనేది ఎంతో ఇంపార్టెంట్ అండి. వాటి ద్వారానే అన్ని సర్వీసులు అందిస్తూ ఉంటారు. కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు కావాల్సిన పత్రాలు వచ్చేసరికి రేషన్ కార్డు కుటుంబ పెద్ద యొక్క ఆధార్ కార్డు, కుటుంబ పెద్ద యొక్క మొబైల్ నెంబరు, అదేవిధంగా కుటుంబ పెద్ద యొక్క సెల్ఫ్ డిక్లరేషన్ సర్టిఫికేటు, డ్రైవింగ్ చేయడానికి చట్టబద్ధ అర్హత ఉంది, అదేవిధంగా ఏజ్ సర్టిఫికేట్ అనేది కావాలి. పైన పేర్కొన్న పత్రాలను తీసుకుని రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు దగ్గరలో ఉన్న మీ సచివాలయం కానీ మీ సేవా విభాగాన్ని కానీ సంప్రదించినట్లయితే మీకు అప్లై చేయడం జరుగుతుంది.